Hi hello friends, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటండి ఇంకా ఎక్కడికైనా వెళ్దామని అనిపిస్తుంది కదా, ఎందుకంటే చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా. అందులోనూ ఇది కార్తీక మాసం, మరి ఎండింగ్కి వచ్చేస్తుంది. ఎవరైనా సరే వనభోజనాలు చేయాలని చాలా కుతూహలంగా ఉంటుంది కదండి మనందరికీ కూడా. మరి వనభోజనాలు చేయడానికి ఒక అద్భుతమైన ప్లేస్ని అయితే నేను చూపిస్తానండి. ఈరోజు మనం అక్కడికే వెళ్ళబోతున్నాము. అలాగే శివుని దర్శనం కూడా చేసుకుందాము. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా అద్భుతమైన ప్లేస్ ఇంకొకటి ఉంది, అది తర్వాత చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, కాశీపట్నం శివాలయానికి దారండి. ఇది ఎస్కోట నుంచి కొంచెం ఒక ఏడు కిలోమీటర్లు వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మనకి ఎవరైనా చెప్తారండి అడిగితే, కాశీపట్నానికి దారి శివాలయానికంటే. సో అక్కడి నుంచి మనం ఇలాగా వెళ్ళిపోదాము. మేము తీసుకెళ్తున్న దగ్గర అయితే నాకు అక్కడ చాలా పూల మొక్కలు కూడా కనిపించాయండి. అవన్నీ ఆస్వాదిస్తూ వెళ్ళాము. ఇక్కడికి వచ్చేసామండి, కాశీపట్నంలో ఉన్న శివాలయం. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనకి వనభోజనాలు చేసుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడ మన గుడి కూడా చాలా విచిత్రంగా మీరు చూస్తున్నారు కదా, ఒక మర్రి చెట్టు లోపు అంటే తొర్రల్లోని శివాలయం ఉంటుందండి. లోపల శివుణ్ణి ప్రతిష్టత నిజంగా అద్భుతం అని చెప్పుకోవచ్చు. మనకి ఎప్పుడైనా సరే గుడుల్లో ఉంటుంది, కానీ ఇక్కడ ఒక చెట్టు తొర్రలోని శివుడు ఉంటారండి. సో తప్పకుండా మీరైతే దర్శనం చేసుకోండి. మేమైతే వెళ్ళాము, చాలా అద్భుతంగా జరిగింది. ఒక అరగంట అయితే చాలండి అక్కడ స్పెండ్ చేస్తే మనకు దర్శనం అయితే అయిపోతుంది. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడంతా కూడా చాలా కోనేరు చాలా చాలా అందంగా ఉందండి. కోనేరు, అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ అసలు సూపర్ అనమాట. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే అలాంటి అద్భుతమైన నేచర్ని మనం రియల్గా మన vizagలోనే ఇంత మంచి ప్లేస్ ఉందా అని చెప్పి ఆశ్చర్యపోయే విధంగా ఉందండి. చూసారా, జలకాలు ఆడుతున్నారు. ఇక చిన్న పెద్ద ఏమీ లేదండి, అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. అక్కడ స్నానాలు చేసే చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు. ఎందుకంటే కార్తీక మాసంలో ఎవరైనా సరే కోనేటి దగ్గర కానీ, సముద్రంలో కానీ, ఇలా చెరువుల దగ్గర కానీ స్నానాలు చేయడం ఆచరించడం అనేది చాలా పుణ్యకరం కదా. ఇలాంటి పుణ్యస్థలాల దగ్గర స్నానాలు ఆచరిస్తే చాలా పుణ్యం లభిస్తుంది అంటారు. సో అందుకని ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే తప్పకుండా స్నానాలు చేస్తారు, జలకాలాడుతూ ఎంజాయ్ చేస్తూ దేవుని దర్శనం కూడా అయిపోతుంది. వనభోజనాలు చేయాలనుకునే వాళ్ళు చక్కగా ఏదైనా ప్రిపేర్ చేసుకొని ఇక్కడికి వెళ్తే ఒక పిక్నిక్ స్పాట్ లాగా కూడా ఉంటుందండి. చాలా బాగుంది నిజంగా, చూడండి అద్భుతం అనమాట. మేమైతే అనుకోకుండా బయలుదేరాం కానీ మంచి ప్లేస్కి అయితే తీసుకెళ్లారండి మా హస్బెండ్. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మాతో పాటు మా మావయ్య గారిని కూడా తీసుకొచ్చేసాము. అతన్ని ఎక్కువ తిప్పలేదు కాకపోతే, ఎందుకంటే నడవలేరు కాబట్టి కొంచెం చూసే ప్లేసుల్లో దించాము, లేదంటే ఇంకా అలా కార్లో అయితే కూర్చుని పోయి ఉన్నారు. ఇక్కడ చూడండి ఆ ప్లేస్ ఎంత బాగుంది తెలుసా. అక్కడ చో చాలా చెట్లు ఉన్నాయండి. పచ్చని చెట్ల మధ్యని చక్కగా భోజనాలు చేస్తే చాలా బాగుంటుంది. మంచి పుణ్యం కూడా, మంచి పుణ్యస్థలం దగ్గర ఇలాగా వనభోజనాలు చేయడం అనేది నిజంగా కదండి. నెక్స్ట్ వచ్చేసి మా మామయ్య గారు మరి కిందన కూర్చోలేరు కదండి, అందుకని ఏం చెప్పామంటే ఇంక అక్కడ వద్దు, కొంచెం వేరేగా ముందు ప్లేస్కి వెళ్ళిపోదామని చెప్పి అక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాం. అక్కడైతే దర్శనం అయిపోయింది, అన్నీ అయిపోయాయి, చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఒక ఏదో షాప్లో అనుకుంటానండి, ఎవరో సెట్ చేసి ఉంచుకున్నారు కర్రలతోని. అక్కడ చిన్న గట్టు కూడా ఉంది, అయితే ఇక్కడ చేసేద్దాంలే అన్నారు. సో వాళ్ళకి అభ్యంతరం లేనప్పుడు ఇంకా మనం ఏమనకూడదు. సో నేను కూడా అక్కడ భోజనాలు అయితే ప్రిపేర్ చేసి అదే ప్రిపేర్ చేసిందే పట్టుకున్నానండి. చక్కగాన నేను మష్రూమ్ బిర్యానీ తయారు చేశాను. చాలా బాగుందని చెప్పి మామయ్య గారు కూడా అన్నారు. హ్యాపీగా తినేశారు. అక్కడే స్టాండ్ ఉంది, ఇలా నించొని తినేయొచ్చు అనమాట. సో ఇక్కడ ఎలాగైతే నేను వడ్డించానండి. ఏదైనా ఇలా మనం యాత్రలకు వెళ్ళినప్పుడు కానీ, విహారయాత్రలు కానీ, వనభోజనాలకు కానీ, ఏదైతే అవనివ్వండి, పిక్నిక్ కానీ, మనం ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని వెళ్తే మనకి హ్యాపీగా ఎంత కావాలంటే అంత తినొచ్చు. అలాగే మన చేత్తో మనం వండి పట్టుకెళ్ళింది చాలా అద్భుతంగా ఉంటుంది కదా. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి కొంతమంది నీసు తినలేని వాళ్ళు ఉంటారు, నాన్ వెజ్ తినరు కదా. అది బయట హోటల్స్లో ఏం తయారు చేస్తారో, ఏదన్నా అన్నీ కలిపేస్తారేమో చిన్న అనుమానాలు అయితే ఉంటాయి. సో మనం ఇంటి దగ్గర చక్కగా ప్రిపేర్ చేసుకుని వెళ్తే హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు. అయితే ఇక్కడి నుంచి అంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి బయలుదేరామండి. ఇక్కడి నుంచి మనకి కాశీపట్నం నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు దూరంలో మనకి అంటే తిరుపతి వెళ్ళినంత ఎంజాయ్మెంట్ ఉంటుందండి. ఎందుకంటే అంత దూరం, అంత ట్రెక్కింగ్ లాగా కొండలండి, పైకి చాలా ఎత్తైన ప్రదేశం, సూపర్గా ఉంది. కానీ జాగ్రత్తగా వెళ్ళాలి, సెల్ఫ్ డ్రైవ్ చేసుకునే వాళ్ళు. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠిస్తున్నారండి, కొత్తగా తయారు చేస్తున్నారు ఈ ఏరియాని. అంటే అక్కడ గుడి కడుతున్నారు. ఇలా చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా, ఒక తిరుపతి కొండలు ఎలా కనిపిస్తాయి మనం రూట్ వెళ్తుంటే అలా కనిపిస్తాయండి. చాలా అద్భుతంగా ఉంది. తెల్లవారుజామునే బయలుదేరారంటే హ్యాపీగా రోజంతా కూడా మీకు టైంపాస్ అయిపోతుంది. ఎప్పుడూ చూడలేని ప్రదేశాలని మనం చూసి ఆస్వాదించడానికైతే మంచి ప్లేస్ అండి ఇది. నిజంగా అనిపించింది అనమాట, ఇంత అద్భుతంగా ఇలా vizagలోనే అరకుకి దగ్గరలో కదా ఉంది ఇది కూడా. సో ఇంకా అరకు వెళ్ళిపోయినట్టు అనమాట. అంత పెద్ద ఘాటీలు, చాలా కిందకి డౌన్కి చూస్తుంటే భయం వేసింది అనమాట. అంత ఘాటీలు కూడా తగిలాయి. జాగ్రత్తగా వెళ్ళాలి డ్రైవ్ చేసుకునే వాళ్ళు. ఇంత అద్భుతమైన ప్లేస్ ఉంటుండగా మనం ఇంకెక్కడికో వెళ్ళాలా అనిపించిందండి. రియల్గా ఒక గ్రేట్ ఫీలింగ్ అయితే కనిపించిందండి నాకు. ఇది అరకు అనమాట, ఆల్మోస్ట్ అరకులోకి వచ్చేసాము. ఇవన్నీ కూడా ఘాటీస్ అనమాట.
ఇంకా ఇది వెళ్తుంటేనే కొంచెం టెన్షన్ కూడా ఉంటుంది. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. అన్నీ ఎత్తైన కొండలు, ఆల్మోస్ట్ ఇరవై కిలోమీటర్లు అంటే మాటలు కాదండి, చాలా దూరం ప్రయాణించాలి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఓకే, అక్కడికి వెళ్తే మీకు అవంతా కూడా చాలా నచ్చుతుంది ఆ ప్లేస్. ఆల్మోస్ట్ పైకి వెళ్ళిపోయి ఇంకా కిందకి అడుగుకి మనకు కొండలు కనిపెడుతూ ఉంటాయన్నమాట. మన కింద ఎప్పుడైతే మేము మడగడ వెళ్ళామో, మడగడ ఒకటి, వంజంగి ఒకటి వెళ్ళాం కదండి, అక్కడ చాలా బాగుంది. వంజంగిలోని చూసినట్టే ఇక్కడ ప్లేస్ అనమాట. చుట్టూ మంచు కప్పబడి ఉంది. మేము వెళ్ళింది ఇంకా ఆఫ్టర్నూన్ వెళ్ళాము, మార్నింగ్ అయితే ఇంకెంత బాగుంటుందో అనిపించిందండి. ఆ మంచు చూడడానికి ఆ కళ్ళకి నిజంగా అదృష్టం ఉండాలనిపించింది. ఇంకొకసారి ఎలాగైనా వెళ్ళాలి అని అయితే నేను ఫిక్స్ అయిపోయాను, తప్పకుండా వెళ్ళాలండి. ఎందుకంటే వెళ్ళాల్సింది ఎర్లీ మార్నింగ్. చూడండి, మా ఆఫ్టర్నూన్ అయినా మంచు ఎలా కనిపిస్తుంది, అదంతా మంచు కప్పబడి కొండలు చుట్టుముట్టేసాయి అనమాట మంచుతో. సో కొండలు కూడా కనబడట్లేదు డౌన్కి మాకు, అంత చూ అంత మంచుతో ఉంది. ఇంకా దేవుడి దర్శనానికైతే బయలుదేరిపోయామండి. ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు పైన. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాము. మీకు కనిపిస్తున్న ఎత్తైన కొండ అదేనండి. లాస్ట్ చూసారా, బస్సులు కూడా వెళ్తున్నాయి, ఇంకా కొన్ని వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. మ్యాక్సిమం ఇలాగా ఓన్ వెహికల్స్ మీద వచ్చేస్తున్నారండి. అక్కడికంటూ ప్రత్యేకంగా బస్సులు అవి ఏమీ లేవు, ఏదైనా బుక్ చేసుకొని వెళ్ళడమే అనమాట. అంతా కూడా సేఫ్గా వెళ్ళాలి. ఇగోండి, అటు ఇటు కూడా ఒకటే సింగిల్ వే అనమాట, అందుకని కొంచెం కేర్ తీసుకుంటూ వెళ్ళాలి. ఇక ఇక్కడ మనం కొంచెం ఆగి అక్కడ చక్కగా పిక్స్ తీసుకోవడానికైనా ఎవరైనా చక్కగా ఫోటో షూట్ కూడా చేసుకోవచ్చండి. అంత అద్భుతంగా ఉంది. కిందకి కొండలు కనబడుతూ ఒక నేచర్ని మనం ఎంజాయ్ చేయాలనుకునేవారు, నేచర్ లవర్స్కి చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట ఈ ప్లేస్ అయితే. సో ఇది ఓన్లీ వనభోజనాలకే కాకుండా పిక్నిక్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా డిసెంబర్లో, అప్పటికి కూడా వెళ్ళడానికి చాలా అరుదైన ప్లేసు, మంచి ప్లేస్ అనమాట. ఇక్కడ ఇంకా రోడ్డు కూడా సరిగా వేయలేదు చూసారా, టాప్లోకి వచ్చేసాము. ఇక్కడ మనం వెహికల్స్ నిజంగా చెప్పాలంటే ఇది ఇంకొక స్పెషల్ అయితే ఏముందో తెలుసండి, నడవాల్సిన పని లేదండి. మన ఓన్ వెహికల్ అయితే మాత్రం డైరెక్ట్గా చక్కగా దేవుడి గుడి దగ్గరికి వెళ్ళిపోతుంది, మనం నడ నడిచే పని కూడా లేదనమాట. ఇగోండి ఇక్కడ ఇంకా కడుతున్నారు చూసారా, ఇంకా స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ ఏదో వినాయకుని విగ్రహం కనిపించింది నాకు లోపల ఎంట్రన్స్లో వినాయకుని గుడి కడుతున్నారు. ఇక స్టార్టింగ్ అనమాట. ఈ ఈ పైకి వెళ్ళిపోతే మనకి ఆ గుడి కనిపిస్తుంది. అదిగోనండి వచ్చేసాము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఇంతే అండి. ఇంక ఇక్కడికి వస్తే ఇకంతా కూడా కన్స్ట్రక్షన్స్ జరుగుతుంది కదా, సో ఇంకా మనకి పూర్తిగా అయితే కంప్లీట్ అవ్వలేదు. కానీ దర్శనం అయితే చేసుకోవచ్చు. అక్కడ మనం గుడిలోకి వెళ్ళి అన్ని పూజలు అవుతున్నాయి, పూజారి గారు ఉన్నారు, అంతా జరుగుతుంది, హోమాలు జరుగుతున్నాయి అన్నీనండి. ఓ పక్కన కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. మరి ఇదంతా అయిన తర్వాత వెహికల్స్ వెహికల్స్ని రాణిస్తారో మరి ఇంకేమైనా ఆప్షన్స్ పెడతారో తెలియదు, కానీ ఇప్పటికైతే ప్రస్తుతం అయితే చక్కగా గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇంకా మేము దిగి మామయ్య గారిని అయితే ఇంకా ఆ అప్పు పైకి ఎక్కితే ఎక్కలేరని చెప్పి కారులోనే కూర్చోబెట్టి మేము ముగ్గురం వెళ్ళామండి. మా బాబు చిన్నోడు మేమును వెళ్ళి అక్కడ కాలు కడుక్కోవడానికి అక్కడ మనకు వాటర్ అది ఉంది, చక్కగా కాలు కడుక్కొని ఇంకా గుడిలోకి అయితే వెళ్ళిపోయాం. అక్కడ ఏ కొబ్బరికాయలు అటుపల్లి లాంటివి ఏమీ దొరకవండి, మనమే తీసుకువెళ్ళాలి మనతో పాటు. సో మా లేదంటే హుండీలో వేసుకోవచ్చు మనం మనీని. ఇలాగా పైకైతే వెళ్తున్నాము. అప్పు కూడా ఎత్తు ఏమీ లేదండి, ఒక నాలుగు మెట్లు ఉన్నాయి అంతే. చూస్తున్నారు కదా, ఇంకా అదంతా తయారు చేయలేదు. సో ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అంతా అద్భుతంగా కనిపించిందండి ఆ చుట్టూ ప్రాంగణం. ఇంకా మీకు ఒకటి చూపించాలి పదండి. ఇక్కడ ఏంటంటే తాటిపూడి రిజర్వాయర్ విన్నారండి. ఆ తాటిపూడి రిజర్వాయర్ వాటర్ని మనం ఇక్కడి నుంచి చూడొచ్చు. బ్యాక్ సైడ్కి వెళ్ళి వీళ్ళంతా కూడా అదే చూస్తున్నారనమాట. అయితే కనిపించలేదు మాకు, మంచు ఫుల్గా కప్ నేను ఫస్ట్ మంచు అనుకున్నానండి, అదంతా వాటర్ అనుకోలేదు. ఇది మంచా ఏంటి, ఆ వేలా కనపడుతుంది, అది మంచో లేకపోతే వాటరో తెలియట్లేదు అనమాట. సో ఈ దగ్ అక్కడ అడిగితే చెప్పారు, అగో చూసారా ఇలాగా ఒక షేప్ కనిపించింది కదా, వాటర్ అండి అది క్లియర్గా. మళ్ళీ మధ్యాహ్నం అది మాకు ఫోర్ ఫోర్ అయిపోయిందండి, మధ్యాహ్నం సాయంకాలం అయిపోయింది. అయినా మంచు చూసారా ఎలా ఉందో, అసలు రియల్లీ ఆసమ్ అనమాట ఈ ప్లేస్ మాత్రం. ఇంకా అక్కడి నుంచి ఆ రిజర్వాయర్ ఆ వాటర్ ఇంకా మేము వెళ్దాం అనుకున్నాం తాటిపూడి రిజర్వాయర్, కానీ టైం అయిపోయిందండి. అక్కడికి వెళ్ళేసరికి మనకి ఫోర్, ఇంకా కిందకి దిగేసరికి ఫైవ్ థర్టీ, చీకటి కూడా పడిపోతుందనమాట. ఆ అద్భుతమైన ప్లేస్ని దర్శించుకోవడం, దేవుడిని దర్శించుకోవడం చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించిందండి. ఆ పైకి వెళ్ళేసరికి నాకు నిజంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినంత ఫీల్ అయితే కనిపించింది. ఇక్కడికి వచ్చేసరికి సీతారాముల వారి విగ్రహాలు ప్రతిష్ఠించారండి. జై శ్రీరామ్. సీతామాత కాపాడు తల్లి అని అందరికీ, మన వ్యూవర్స్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ కార్తీక మాసంలో ఎంత పుణ్యమైన పుణ్యకరమైన ప్లేస్ని నేను వీడియో తీసి చూపించడం కూడా నాకు చాలా సంతోషంగా ఉందని, మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదే మన కాన్సెప్ట్ కదండి. ఓకే, ఇంకైతే మేము ఇక్కడ దర్శనాలు చూసుకున్నాము. ఇంకా అక్కడికంతా వెళ్ళేసరికి ఆ పైన ప్రాంగణం ఇంకా పూర్తి కాలేదు కాబట్టి నేను ఇలా మీకు జస్ట్ చూపించేస్తున్నాను. అంతా కడుతున్నారు. ఇంకా అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉందండి అక్కడ పక్కన బ్యాక్ సైడ్, అంటే గుడికి వెళ్ళే ఫ్రంట్ ఉందనమాట. అక్కడంతా చుట్టూ కొండలే, అంతా డౌన్లోనే, ఇదే ఎత్తైంది ఆల్మోస్ట్, ఇదే టాప్ అనమాట.
సో ఇలా జరిగిందండి. పదండి మరి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుందామా? మీరు చూడలేదు కదా, పదండి నేను కూడా ఇప్పుడే వెళ్తున్నాను. ఇక పైకి వెళ్తే మనకి దేవుని దర్శనం కూడా లభిస్తుంది. పిల్లలతో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా పిల్లల్ని దగ్గరే పట్టుకోవాలి, ఎందుకంటే అక్కడంతా కూడా గోడలే ఉన్నాయి, ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. కానీ ముందు దర్ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే ముందు మనం ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా ఒక్కసారి దర్శనం చేసుకుందామండి. అయితే ఇక్కడ నేను వెళ్తున్నాను ఆంజనేయ స్వామి టెంపుల్కి. అయితే అక్కడే కడుతున్నారు కాబట్టి అక్కడ వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే బయలుదేరానండి. అంతా అక్కడే ఉంది, చక్కగా పూజలు అక్కడ మనకి హోమాలు అన్నీ జరుగుతున్నాయి. చూడండి, మీరు కూడా దర్శించుకోండి స్వామిని. ఏకాదశి రోజు వెళ్తే ఇంకా మంచిదండి. ఏకాదశి కానీ ద్వాదశి కానీ ఇలా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకి చాలా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి మన లైఫ్లో. ఓకే, నాకు ఆ బొట్టు చూసారండి, నేనే పెట్టుకున్నాను, బాగుందా? <laughs> నామాలు పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అండి. తిరుపతి వెళ్ళినప్పుడు కూడా అలాగే చేసుకున్నాము, పెట్టాను. సో మీకు ఒక్కసారి అలాగా ఒక వ్యూ చూపించేస్తున్నాను, ఇంకా అలాగే ఉంది, ఒకసారి చూసేయండి. ఇదండి. మళ్ళీ ఆ తర్వాత కొంచెం ఫొటోస్ పిచ్ ఉంది కదా మాకు, <laughs> ఫొటోస్ కూడా తీసేసుకున్నాం అనమాట. ఈ విధంగా మా ఇద్దరం నడుస్తూ. ఓకే అండి, వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి మీ ఒపీనియన్ని. బాయ్ అండి.